రాజధాని అమరావతిలో డీప్ టెక్నాలజీ ఐకానిక్ భవనం నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. నూతన IT పాలసీపై సమీక్షించిన సీఎం ఈ మేరకు చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రంలో ఐదు లక్షల IT work స్టేషన్లు అందుబాటులోకి తేవాలన్నారు. ప్రతి నెలా IT రంగంలో కొత్త ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా పనిచేయాలని నిర్దేశించారు.
నూతన IT పాలసీపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. రాజధాని అమరావతిలో డీప్ టెక్నాలజీ ఐకానిక్ భవనం నిర్మించాలన్న సీఎం ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. డీప్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి కొత్త టెక్నాలజీలపైనే యువత భవిష్యత్ ఆధారపడి ఉంటుందన్నారు. హైదరాబాద్లో ఐటీని ప్రమోట్ చేసేందుకు హైటెక్ సిటీ నిర్మించామని, ప్రస్తుతం ఉన్న అవకాశాలను అందిపుచ్చుకునే దిశగా డీప్ టెక్నాలజీ ఐకానిక్ భవనం ఉండాలని సీఎం అన్నారు. IT సంస్థలు, డెవలపర్లకు ఇవ్వాల్సిన ప్రోత్సాహంపై అధికారులతో చర్చించారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రంలో ఐదు లక్షల వర్క్ స్టేషన్లు, రెండు వేల ముప్పై నాలుగుకి పది లక్షల వర్క్ స్టేషన్లు ఏర్పాటు చేసేలా ప్రణాళికలు రూపొందించాలని ముఖ్యమంత్రి ఆదేశాలిచ్చారు. కో వర్కింగ్ స్పేస్, కార్యాలయ సముదాయాల నిర్మాణానికి అవసరమైన భూములు సబ్సిడీపై లీజుకివ్వడం, సింగిల్ విండో విధానంలో మౌలిక వసతుల కల్పనకు అనుమతులు ఇవ్వడం, IT సంస్థలను ఇండస్ట్రియల్ పవర్ టారిఫ్ కిందకు తీసుకురావడంపై దిశానిర్దేశం చేశారు. స్టార్టప్ పాలసీలో భాగంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, మహిళలకు ఇరవై ఐదు లక్షల వరకు సీడ్ ఫండింగ్ ఇచ్చేలా ప్లాన్ చేయాలన్నారు. నూతన ఆవిష్కరణలు, స్టార్టప్ ఏకోసిస్టమ్ అభివృద్ధి లక్ష్యంగా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్కు అనుసంధానంగా ఐదు జోనల్ ఇన్నోవేషన్ హబ్ల ఏర్పాటుపై ముఖ్యమంత్రి సూచనలు చేశారు. అమరావతిలో ఉండే రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ మధ్య ఆంధ్ర, రాయలసీమ, దక్షిణాంధ్ర, గోదావరి, ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో ఉండే జోనల్ హబ్లకు కేంద్రంగా పనిచేయాలన్నారు. ఐదు జోనల్ హబ్లను దేశంలోని ఇరవై ఐదు ఐఐటీలతో అనుసంధానం చేయాలన్నారు. ప్రతి నెలా కొత్త ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా అధికారులు పనిచేయాలని సీఎం ఆదేశాలిచ్చారు. పాలసీలు ప్రకటించిన తర్వాత వర్క్ స్టేషన్ల ఏర్పాటుకు అనువైన ప్రదేశాలను కలెక్టర్లు గుర్తించాలన్నారు. రాష్ట్రంలో ఎంతమంది వర్క్ ఫ్రం హోం చేస్తున్నారో గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులతో మదింపు చేయాలని సూచించారు. వర్క్ స్టేషన్లకొచ్చి పనిచేసుకునే వారికి భవిష్యత్ అవసరాలకు తగినట్లు నైపుణ్యాలు కల్పించాలన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్హత ఉన్న యువత ఎక్కువగా ఉన్నారని, సరైన నైపుణ్యం లేక వెనకబడుతున్నారని సీఎం అభిప్రాయపడ్డారు. IT సంస్థలకు అవసరమైన మౌలిక వసతులు కల్పించే డెవలపర్లకు ఇచ్చే రాయితీలను ప్రభుత్వం మూడు కేటగిరీలుగా విభజించింది. సీట్ల సామర్థ్యం, కార్యాలయ సముదాయం విస్తీర్ణానికి అనుగుణంగా coworking space, neighbourhood working space, I T క్యాంపస్లకు రాయితీలు ఇవ్వాలని భావిస్తోంది. కో వర్కింగ్ స్పేస్కు రాయితీ పొందాలంటే కనీసం వంద సీట్ల సామర్థ్యం లేదా పదివేల చదరపడుగుల కార్యాలయ సముదాయం ఉండాలని నిర్ణయించారు. నైబర్హుడ్ వర్కింగ్ స్పేస్కు పది సీట్ల సామర్థ్యం లేదా వెయ్యి చదరపడుగుల కార్యాలయం తప్పనిసరి. పది లక్షల చదరపడుగుల విస్తీర్ణంలో IT campus ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ముప్పై కోట్ల టర్నోవర్ లేదా కనీసం వంద మందికి ఉద్యోగాలు కల్పించే IT సంస్థలకు ప్రోత్సాహకాలు ఇచ్చేలా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది.
రాజధాని విషయంలో అపోహలు తొలగిపోయేలా ఏపీ ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. భవిష్యత్తులో ఎలాంటి అవరోధాలు లేకుండా రాజధానిపై కేంద్రం నుండి గజెట్ వచ్చేలా ప్రయత్నాలు ముమ్మరం చేస్తోంది. ఈ దిశగా ఏపీ ప్రభుత్వం కేంద్రంతో సంప్రదింపులు చేస్తోంది.
ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టు నుంచి రాజధాని అమరావతి పనుల్లో వేగం పుంజుకున్నాయి. మంత్రి నారాయణ దగ్గరుండి రాజధాని పనులు పర్యవేక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రత్యేక రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో భవిష్యత్తులో తలెత్తే అన్ని రకాల వివాదాలకు ముగింపు పలికేలా చట్టబద్ధమైన నిర్ణయం తీసుకునేలా కేంద్రంపై ఒత్తిడి తెస్తోంది ఏపీ ప్రభుత్వం. ఇకపై ఏపీ రాజధాని అమరావతిపై ఎలాంటి అపోహలు లేకుండా ఉండేలా శాశ్వత రాజధానిగా అమరావతి ఉండేలా ప్రయత్నాలు చేస్తోంది. గతంలోలా సమస్య మళ్లీ ఉత్పన్నం కాకుండా ఉండేలా కేంద్ర ప్రభుత్వం అధికారికంగా గెజిట్ విడుదల చేసేలా ప్రయత్నాలు
శంకరాచారి గారు కోళ్ల పెంపకం చేస్తూ నలభై రోజుల్లో లక్ష సంపాదిస్తున్నారు. మీరు వారి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మొదలుపెట్టారు సీఎం చంద్రబాబు. కేంద్రం నుంచి గెజిట్ రప్పించే ప్రయత్నాలు చేస్తున్నారు. గెజిట్ అంశంపై పురపాలక శాఖ మంత్రి నారాయణ క్లారిటీ ఇచ్చారు.
రాజధాని ఇదేనని చెప్పి పార్లమెంట్ ఒకసారి చెప్పింది. ఆల్రెడీ ఆల్రెడీ పార్లమెంట్లో రాజధాని అమరావతి అని యాక్చువల్గా చాలా క్లియర్గా లాస్ట్ గవర్నమెంట్ అప్పుడే చెప్పడం జరిగింది. దానికి ఏమన్నా అఫీషియల్గా గజెట్ గిజెట్ కావాలంటే తెప్పిస్తాం.
రాష్ట్ర విభజన తర్వాత ఉమ్మడి రాజధాని గడువు జూన్ రెండో తేదీతో పూర్తయిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజధాని వివాదానికి ముగింపు పలకాలి అనే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉంది. ఇప్పటికే అమరావతి రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో ఈ ఏడాది దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలను అంతర్జాతీయ సంస్థల ద్వారా రుణంగా ఇప్పించేందుకు గ్యారంటీ ఇస్తోంది. విభజన చట్టం ప్రకారం ఉమ్మడి రాజధాని గడువు ముగియడంతో ఏపీ రాజధానిని నోటిఫై చేయాలి అనే షరతు విధించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు రాజధాని అమరావతి నిర్మాణంలో భాగంగా పలు భవనాలకు టెండర్ల ప్రక్రియ కూడా పూర్తి చేశారు. ఐదు ఐకానిక్ టవర్లకు సంబంధించిన డిజైన్ కాంట్రాక్ట్ నారిమన్ ఫాస్టర్ కంపెనీకి ఇచ్చినట్టు మంత్రి నారాయణ వెల్లడించారు. మరోవైపు అమరావతి పనులపై వరుస సుదీర్ఘ సమీక్షలు నిర్వహిస్తున్నారు సీఎం చంద్రబాబు. భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండేలా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఏపీకి అమరావతి రాజధాని అని కేంద్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్ గా గెజిట్ తెప్పించే ప్రయత్నం చేస్తున్నారు.
బిగ్ బ్రేకింగ్ చూస్తున్నాం. అమరావతి రాజధాని నిర్మాణ పనుల పునఃప్రారంభానికి సీఎం చంద్రబాబు శ్రీకారం చుట్టనున్నారు. సిఆర్డీఏ ఆఫీస్ పనులను ప్రారంభించి రాష్ట్ర సర్కారు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టనుంది. ఇవాళ ఉదయం పదకొండు గంటలకు చంద్రబాబు పనులను ప్రారంభించనున్నారు. నూట అరవై కోట్ల రూపాయల వ్యయంతో గతంలో ఏడంతస్తుల్లో సిఆర్డీఏ కార్యాలయ పనులు చేపట్టారు. పనుల ప్రారంభంపై ఈ నెల పదహారున జరిగిన సిఆర్డీఏ భేటీలో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక అమరావతి రాజధాని పనుల పునఃప్రారంభానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా ఆంధ్రప్రదేశ్ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్, చూస్తున్నాం ఎప్పుడెప్పుడా అని అమరావతి ప్రజలు, అదేవిధంగా రాష్ట్ర ప్రజలు.